హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎక్కువ కష్టపడకుండా, పాకం పట్టే పని లేకుండా ఐదే ఐదు నిమిషాల్లో మరమరాలతో ఈ విధంగా స్వీట్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ మరమరాల స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ స్వీట్ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో రెండు కప్పుల దాకా మరమరాలు అయితే తీసుకోవాలి. వీటిని మరమరాలు అని కూడా అంటారు, కొన్ని చోట్లయితే బొరుగులు, పేలాలు అని కూడా అంటారు. ఇందులోనే కొద్దిగా గోడంబిని కూడా వేసుకున్నానండి. వేసేసుకొని వీటినైతే మనం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఈ మరమరాలు అయితే వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మరమరాలు కాస్త వేడయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదండి. మనం ఎక్కువసేపు వేయించేసామనుకోండి చప్పగా అయిపోతాయి. కాస్త వేడయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు చక్కెరని అయితే వేసుకోవాలి. మూడు నుంచి నాలుగు యాలకులను కూడా వేసేసుకొని ఈ చక్కెరని ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. రెండు కప్పుల మరమరాలకి హాఫ్ కప్పు దాకా చక్కెర అయితే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో అయితే వేసేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల మనకి ఇందులో యాలకులు వేసుకున్నాం కదండి, ఆ పొట్లు కానివ్వండి, ఏవైనా నలకలు లాంటివి ఈ విధంగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలనైతే హాఫ్ కప్పు దాకా తీసుకున్నానండి. ఈ పాలని ఈ విధంగా షుగర్ పౌడర్లో కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఈ షుగర్ పౌడరు ఈ పాలు రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీరు పచ్చి పాలు అస్సలు వేసుకోవద్దండి. పచ్చి పాలు వేసుకున్నామనుకోండి మనం చేసుకున్న ఈ స్వీటు ఎక్కువసేపు నిల్వ ఉండదు. కాచి చల్లార్చి పెట్టుకున్న పాలనే వేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలని చూసుకుంటూ వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసేసామనుకోండి మనకి పిండి బాగా లూజ్గా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందే వేయించి పెట్టుకున్న మరమరాలు, గోడంబి ఉన్నాయి కదండి, వాటిని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని పైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మరమరాలన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందే చక్కెర పౌడర్ని ఏ విధంగా జల్లించుకున్నామో అదేవిధంగా ఈ పిండిని కూడా జల్లెల్లోకి వేసేసుకొని బాగా జల్లించుకోవాలి. ఏవైనా పలుకులు లాంటివి, జీడిపప్పు పలుకులు లాంటివి, మరమరాలు, రవ్వలు లాంటివి జల్లెల్లో ఉండిపోతాయి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత పాలు పంచదారని మనం అప్పుడే కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పాలు పంచదార ఈ పొడి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత కొంచెం తిక్కుగా వచ్చేస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా బాగా థిక్గా స్వీట్ లాగా రెడీ అయిపోతుంది. ఇక మనం దీన్ని స్టవ్ మీద కూడా పెట్టక్కర్లేదండి. డైరెక్ట్గా ఇలా బాగా ముద్దలాగా వచ్చేలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పౌడర్ సరిపోలేదు అని అనిపిస్తే మరొక హాఫ్ కప్ దాకా మరమరాల్ని గ్రైండ్ చేసుకొని అయినా ఇందులో వేసుకోవచ్చు. ఒకవేళ పాలు కొంచెం ఎక్కువ వేసేసుకొని పిండి కొంచెం లూజుగా ఉంది అనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి. తరువాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ స్వీట్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ స్వీట్ అంతా బాగా కలిసేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకొని ఒక ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక ట్రేలోకి అయితే తీసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు పంచదారలో ముందే పాలు వేసుకున్నాం కదండి, ఆ పాలు మరి కాస్త ఎక్కువ వేసుకున్నా కూడా మనకి ఈ కన్సిస్టెన్సీలో రాదు, గట్టిగా రాదు, కొంచెం లూజ్గా అయిపోతుంది. ముందే పాలు వేసుకునేటప్పుడు చూసుకొని కొంచెం జాగ్రత్తగా కొంచెమే వేసుకోండి పాలు. పంచదారలో కరిగిన తర్వాత మనకి కొంచెం లూజుగా అయిపోతుంది కాబట్టి పిండి వేసుకున్న తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇక స్వీట్ అంతా ఒక ట్రేలోకి ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా వేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నారంటే చూడటానికి అచ్చం మనకి స్వీట్ షాప్లో తెచ్చిన స్వీట్ల లాగానే ఉంటాయి. బాగా రిచ్ లుక్లో ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తింటుంటే కూడా చాలా బాగుంటాయండి ఈ స్వీట్లు. ఒక రిచ్ లుక్లో కనిపిస్తూ చాలా తక్కువ ఖర్చులో ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పెట్టుకోగానే నోట్లో అలాగే కరిగిపోతాయి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. మరమరాలతో చేసామన్న సంగతే తెలియదండి. కాజు బర్ఫీ, బాదం బర్ఫీ రేంజ్లో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. ఈజీగా చేసి పెట్టచ్చు. అప్పటికప్పుడు ఐదు పది నిమిషాల్లో అయిపోతాయి. ఈ sweet recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.